ఈరోజు మా కోసం ఏం వంట చూపించబోతున్నారు?
ఈరోజు ghee podi thatte idli, podi thirty idli
Ghee podi thatte idli. మామూలుగా మనకి ఇడ్లీతోనే స్టార్ట్ అవుతుంది. తెలుగు వారికి ఎవరికైనా ఇడ్లీ దోశతోనే day start అవుతుంది.
dosa నార్మల్గా
సో కానీ ఇడ్లీ అంటే ఒక ఎమోషన్. నార్మల్ ఇడ్లీయే తెలుసు, లేకపోతే గీ ఇడ్లీ తెలుసు మనకి.
అవును.
కానీ ఘీ పొడి తట్టే ఇడ్లీ ఏంటి స్పెషాలిటీ ఏంటి?
ఆ ఘీ పొడి థర్టీ ఇడ్లీ అంటే ఆ సైజు కొంచెం one one twenty five gram వచ్చింది. సైజ్ పెద్ద సైజు, మళ్ళీ చాలా సాఫ్ట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది.
సైజు పెద్దగా ఉంటుంది. ఓకే, సాఫ్ట్ గా ఉంటుంది.
అది హైలైట్ అయింది. అంత వేడిగా ఉన్న టైం ఫస్ట్ పైన గీ వేస్తాం, గీ వేసి మళ్ళీ పొడి వేస్తాం.
ఓకే, ఇడ్లీ అంటేనే సాఫ్ట్, కానీ ఎక్స్ట్రా తో ఎక్స్ట్రా ఇవన్నీ ఉంటుంది.
అదే ఆ ఎక్స్ట్రా పొడి ఆ గీ పైన పోస్తే గీ వేస్తాను కదా, ఆ గీ లో ఇడ్లీకి లోపల ఏదైనా ఆ గీ చాలా మళ్ళీ ఆ టేస్ట్ చాలా బాగా వచ్చింది. మళ్ళీ తర్వాత పైన పొడి వేస్తాం. ఆ పొడి కూడా ఇక్కడ మన ఇంటిలో చేసిన కదా ఆ స్టైల్, ఏ ఆర్టిఫిషియల్ కలరు మన బయటికి తీసి ఇక్కడ రెడీ చేసాం మన ఓన్ రెసిపీ, అదే హైలైట్.
నాకు యాక్చువల్గా ఇడ్లీ అంటే ఫీవర్ వచ్చినప్పుడే తింటారన్న ఫీలింగ్ ఉంది, కానీ మీరు చెప్తుంటే తినాలని ఇంట్రెస్ట్ వచ్చింది.
అదే
ఒకసారి చూపిస్తారు ఏ విధంగా చేస్తారో?
డెఫినెట్లీ
పదండి. ఇక్కడ ఉగాది కెఫేలో ఇది బాగా ఫేమసా?
బాగా బాగా ఫేమస్. ఎందుకంటే ఉగాది కఫే అంటే మెయిన్ అన్ని హోమ్ మేడ్, home made home made అంటే ఇంటిలో అమ్మ మన పార్టీ ఏం చేస్తున్నారో అది ట్రెడిషనల్ ఫుడ్.
అన్ని home made.
అందుకోసం మన కస్టమర్ చాలా కస్టమర్ ఇక్కడ వచ్చింది రీజనే అది.
ఓకే, ఇది మన ఆంధ్ర ఫుడ్ ఏనా ఈ thatte idli అనేది?
అందుకోసం అదే professional traditional Andhra food, Andhra food.
Andhra ఫుడ్డా? మరి ఏమేం కావాలి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి?
అది ఇప్పుడు మనకు ఇప్పుడు థర్టీ ఇడ్లీ చూపిస్తుంది కదా, ఇది థర్టీ ఇడ్లీలు కూడా మన పొడి చేసింది. ఆ పొడి ఇక్కడ థర్టీ ఇడ్లీ పొడి, మళ్ళీ అక్కడ దోశ మసాలా దోశ, ఇప్పుడు మసాలా దోశ ఆ పొడి కూడా మనం ఇక్కడ మన రెసిపీ ఓన్ రెసిపీ వేసి మన ఇంటిలో ఏం చేసినాం ఆ సేమ్, ఏం ఆర్టిఫిషియల్ ఏం కలరు,
ఓకే, యాక్చువల్గా ఇడ్లీ అంటే మినపప్పుని సోక్ చేసేసి తర్వాత
ఉలుదు ఉలుదుపప్పు వేస్తాం. ఉలుదుపప్పు ఒక సిక్స్ అవర్స్ మ్యాక్సిమం ఉలుదుపప్పు are rice, idli rice కానీ నీళ్ళు ఒక రోజు ముందు నైట్లో నీళ్ళు వేసి మళ్ళీ అది కరెక్ట్గా ఒక పదిసారి మంచిగా క్లీన్ చేసి తర్వాత మంచిగా క్లీన్ చేసిన తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ గ్రైండ్ చేసాను.
ఓకే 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 గ్రైండ్ చేయాలా?
Half an hour forty five minutes grind చేయాలి. ఆ స్ట్రక్చర్ మెయిన్.
ఓకే ఓకే
ఇడ్లీ అంటే దోశ అంటే మెయిన్ బెండి స్ట్రక్చర్ కావాలి. ఆ స్ట్రక్చర్ మైండ్ కరెక్ట్గా ఉన్నదంట ఆ ఇడ్లీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు థర్టీ ఇడ్లీ నా బ్యాటర్ చూపిస్తాను. మళ్ళీ ఫస్ట్ ఇది thirty idli batter, thirty idli ఇంత సైజ్ వచ్చింది.
ఓకే, మామూలు ఇడ్లీ అంటే చిన్న చిన్నగా ఉంటుంది, ఇంత సైజ్ వస్తుంది.
మామూలు ఇడ్లీ అంటే చిన్న సైజు, థర్టీ ఇడ్లీ అంటే ఇంత సైజ్ వచ్చింది. ఈ వెయిట్ వన్ ట్వంటీ గ్రామ్ వచ్చింది ఒక ఇడ్లీ వెయిట్ వన్ ట్వంటీ gram.
ఓకే,
ఇప్పుడు ఇప్పుడు కోకోనట్ ఆయిల్, కొబ్బరి ఆయిల్ వేస్తాను.
కోకోనట్ ఆయిల్.
కొబ్బరి ఆయిల్, ఈ కొబ్బరి ఆయిల్
ఓకే, మామూలుగా అయితే గీ కానీ లేకపోతే ఇంట్లో ఏదైతే వంట నూనె యూజ్ చేస్తామో అది యూజ్ చేస్తాం.
இன்னొక హైలైట్ ఏంటి, ఈ బెండిలో కూడా ఇంత పర్సంటేజ్కి ನಾವು కోకోనట్ కలుపుతాము.
ఓకే,
అది కూడా మనం ఆ కలర్ మంచిగా వచ్చింది, ఆ ఫ్లేవర్ మంచిగా వచ్చింది.
ఆ సీక్రెట్ మా వ్యూవర్స్ చెప్తారా లేకపోతే మీ దగ్గరే ఉంచుతారా సీక్రెట్?
అది అదో అది ఒక్కొక్క హైలైట్ ఉంది కదా ఒక అది ఇడ్లీ బ్యాటర్ మంచిగా కలిపి six hours six hours eight hours అది పులిపు పులిపు కూడా రాలేదు.
Okay, idli batter
మన రెడీ యూజ్ చేసిన six minimum four to six hours కావాలి.
okay, six to eight hours దాన్ని పులియ పెట్టాలి.
ఆ తర్వాత యూజ్ చేసే ముందే నేను చెప్పాను కదా కొబ్బరి ఆయిల్, సాల్ట్, మళ్ళీ ఎంత మొత్తం నాకు స్ట్రక్చర్ కావాలో అంతమందికి నేను నీళ్ళు పోతాను.
ఓకే, వేసేయండి.
సో బెండి
మన ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చా? మామూలుగా అయితే ఇడ్లీకి రవ్వ యూజ్ చేస్తారు చాలా మంది, కొంతమంది రైస్ కూడా యూజ్ చేస్తారు, రవ్వ ఎక్కువ యూజ్ చేస్తారు.
ఇక్కడ ఆంధ్రాలో ఆంధ్రాలో నైంటీ నైన్ పర్సెంట్ ఇడ్లీ అంటే రవా ఇడ్లీ ఇచ్చాను. రవా ఇడ్లీ ఇక్కడ ట్రెడిషనల్ ఫుడ్ ఇక్కడ ఆంధ్రాలో. మళ్ళీ థర్టీ ఇడ్లీ అంటే ఇక్కడ రేర్, బెంగళూరు అంటే థర్టీ ఇడ్లీ ఫేమస్ కొంచెం.
ఓకే ఓకే. ఓహో, ఇది బెంగళూరు వంటకమా?
అది బెంగళూరులో కూడా థర్టీ ఇడ్లీ.
ఓకే. అసలు తట్టే ఇడ్లీ అని అసలు పేరు ఎందుకు వచ్చింది?
థర్టీ ఇడ్లీ అంటే ఆ సైజ్ నార్మల్ ఇడ్లీ ఉంది కదా, నార్మల్ ఇడ్లీ అంటే ఇంటిలో చేసినట్టు రెండు ఇడ్లీ మాక్సిమం, ఒక idli fifty gram to sixty gram వచ్చింది. మన ఈ ఇడ్లీ ఒక idli one twenty five gram వచ్చింది, one twenty five gram వచ్చింది.
ఒక్క idli one twenty five grams.
Almost cover the plate, almost ఇది కవర్ చేసిన ప్లేట్. అందుకోసం థర్టీ ఇడ్లీ పేరు.
ఇంకా ఈ ఇడ్లీ అంటే ఒక రెండు ఇడ్లీలు తింటే సరిపోతుంది.
మళ్ళీ రెండు ఇడ్లీ అంటే సరిపోయింది. ఇప్పుడు చాలా ఉంది, చాలా టేస్ట్. ఎగ్జాంపుల్ పల్లి చట్నీ చాలా బాగుంది, మళ్ళీ అల్లం చట్నీ చాలా బాగుంది కూడా. మనకి ఇష్టం కూడా ఉంది ఒకసారి ఇడ్లీ ఉండాలి.
ఇంకా రెండు తినే వాళ్ళు నాలుగు తింటారంటారు.
అదే అదే నేను చేసి
ఇప్పుడు ఇడ్లీని ఇక్కడ వేసేసారు పిండిని.
ఇప్పుడు రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు స్టీమర్లు పెట్టండి. ఇది స్టీమర్.
స్టీమర్ లో పెట్టాలి.
స్టీమర్ అంటే నీళ్ళు నీళ్ళు స్టీమర్లు వచ్చి ఇక్కడ నీళ్ళు పెట్టి నీళ్ళు మళ్ళీ లైన్లో వచ్చి స్టీమ్ వచ్చి ఇక్కడికి ఆ ఇడ్లీ పాత్రకి ఈ ఇడ్లీ పాత్రకి డిఫరెంట్ ఏంటంటే ఇదిలో స్టీమ్ చాలా ఎక్కువ వచ్చింది.
ఓకే, డిఫరెన్స్ ఎక్కువ ఉంటుందా?
ఎక్కువ వచ్చిందట ఈ బ్యాటర్ ఏం చేస్తుంది చాలా ఫాస్ట్గా వస్తుంది, చాలా ఫాస్ట్ వచ్చింది.
ఓకే ఓకే
ఇడ్లీ స్ట్రక్చర్ ఏమంటే చాలా స్మూత్ వచ్చింది. మెయిన్ రీజన్ ఈ వాల్వ్ ఉంది కదా, ఈ వాల్వ్ ఎంత మట్టుకు మనకు కావాలా చూడండి.
ఓకే.
ఈ స్టీమర్ అంత ఎగ్జాస్ట్ చేసిన ఆ స్పీడ్కి అంత స్టీమ్ కింద పైన ఇడ్లీకి బెండికి ఏం చేస్తాను పైన తీసుకొచ్చింది.
ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఆ పైన తీసుకుందో అదే nine minutes maximum nine minutes ఉంది, nine to ten minutes idli ready అవుతుంది.
ఆ స్టీమ్ ని బట్టి కూడా ఇడ్లీ ఉడికే విధానం ఉంటుందన్నమాట.
అదే మెయిన్ స్టీమ్ కావాలి. ఇప్పుడు మెయిన్ లోపల ఈ ఇడ్లీ లోపల పెట్టక ముందే స్టీమ్ ఆల్రెడీ ఉంది, స్టీమ్లో ఉంది. ఇప్పుడు నేను ఇప్పుడు లోపల పెట్టిన స్టీమ్ క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి ట్రై లోపల వేసాను. మళ్ళీ ఎంతమందికి నాకు ప్రెషర్ కావాలంటే ఆ ప్రెషర్ వేసి మళ్ళీ nine minutes maximum nine minutes nine to ten minutes వస్తుంది. ఆ హీట్ ఎంత పెట్టామో ఆ హీట్ అంత చాలా ఫాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు లోపల పెట్టాలి ఆల్రెడీ
ఇప్పుడు ఎంతసేపు ఉంచుతారు అట్లా లోపల పెట్టేసి?
నైన్ మినిట్స్ పెట్టాము. ఇప్పుడు ఇప్పుడు వాల్ ఓపెన్ చేద్దాం చెప్పిన స్టీమ్ వచ్చింది.
నైన్ మినిట్స్ లో వచ్చేస్తుందా?
ఈ స్టీమ్ ఎంత మంది ఫాస్ట్గా వచ్చిందో ఆ బెండ్ ఏం చేసానో పైనకి వచ్చింది. పైన వచ్చి నైన్ మినిట్స్, ఆ నైన్ మినిట్స్ చాలా కరెక్ట్గా టెంపరేచర్లో కరెక్ట్గా ఉంటే ఆహా ఇప్పుడు బయటకు వచ్చింది నీళ్ళు.
ఇప్పుడు నీళ్ళన్నీ అట్లా పోతున్నాయి కదా, మేము పొంగదా?
ఎందుకంటే నీళ్ళు బయటకు వచ్చిన రీజన్ ఆ టిల్డర్లో ఉంది స్టీమర్.
ఓకే,
స్టీమ్ స్టీమ్ కొంచెం టిల్ట్ ఉంది, నీళ్ళు బయటకు వచ్చింది, నీళ్ళు బయటకు వచ్చింది, స్టీమ్ కరెక్ట్గా ఏం టచ్ ఆ స్టీమ్ ఒక్కటే చూడండి ఎంత మంచి స్టీమ్.
నీళ్ళేం టచ్ అవ్వదు అయితే ఆ ప్లేట్ కి. ఇప్పుడు తట్టే ఇడ్లీ అంటే ఇప్పుడు మనం చూసింది రైస్ తో చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మిల్లెట్స్ తో చేస్తానా చేసుకోవచ్చా?
రైస్ మళ్ళీ కందిపప్పు
రైస్ రీప్లేస్ చేయొచ్చా మిల్లెట్స్, రాగులు, కొర్రలు?
మిల్లెట్స్ మిల్లెట్స్ రీప్లేస్ చేసాము. మిల్లెట్స్ రీప్లేస్ చేసాము. మన అవుట్పుట్
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే ఒక రెండు గ్లాసులు రైస్ పెడతాము.
కందిపప్పు అంటే టూ గ్లాసు మనకు రైస్ పెడతాం.
అదే రాగులు కానీ కొర్రలు కానీ అయితే
అదే అదే ఇంటిలో చేసుకున్నాను కూడా నాలుగు మంది ఉన్నాడంటే అది మాక్సిమం టూ ఫిఫ్టీ గ్రామ్ వేసాము, సెవెన్ హండ్రెడ్ గ్రామ్ రైస్ వేస్తాం కలిపి. అందులో కొంచెం నెయ్యి మేము చేస్తాం, మేము చేసి మళ్ళీ ఇంకా కొంచెం మేము కొంచెం చేస్తాం.
మెంతులు,
ఇంకా కొంచెం మంచి కావాలంటే నేను పోగా వేస్తాం, లై పోగా వేస్తాం.
పోహా అదే అంటే వైట్ గా ఉండటానికి సాఫ్ట్ గా కూడా వస్తుంది.
అది దానికి ఇంకా కొంచెం సాఫ్ట్గా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది.
మీరు చెప్పినట్లు రైస్ అయితే రైస్, అదే హెల్దీ వేలో వెళ్ళాలనుకున్న వాళ్ళకి రాగులు, కొర్రలు వాళ్ళ ఇష్టము.
ఓకే, నైన్ మినిట్స్ అయిపోయింది చూడండి.
నైన్ మినిట్స్ అయిపోయింది అనుకోండి, చూద్దామా? రండి చూద్దాం.
చూస్తున్నా ఇది
వావ్, మీరు చెప్పినట్లు అసలు పువ్వులు లెక్క ఉన్నాయి.
అది ఏంటంటే మెయిన్ రీజన్ ఆ స్టీమ్ ఉంది, చాలా స్టీమ్ కరెక్ట్గా ఆ స్టీమ్ టెంపరేచర్ పెట్టి కరెక్ట్ టైంకి బయట తీసినాము. ఎంతమందికి మనకి ఇడ్లీ కావాలంటే అంతమందికి మనకి ఆ స్పాంజ్ ఆ కలర్ చూడండి ఎంత వైట్గా వచ్చింది.
ఆ స్పాంజినెస్ అదంతా తెలుస్తుంది చూస్తుంటేనే. ఆ
మెయిన్ ఒక రీజన్ నేను చెప్తాను, ఇక్కడ సోడా మావు మళ్ళీ ప్యాకింగ్ సోడా నేను ఏది యూజ్ చేయలేదు.
అవును, సోడా అయితేనే ఇట్లా స్పాంజీగా వస్తుంది, పొంగుతుంది అని చెప్తారు కదా.
అది నేను ఇక్కడ అదే ఫస్ట్ టైం నేను చెప్పాను, ఇక్కడ ఆర్టిఫిషియల్ ఏం లేదు.
ఆ
ఆర్టిఫిషియల్ అంటే మన అదే ఆథెంటిక్ ఆథెంటిక్ ఫుడ్ అండి, మన ట్రెడిషనల్ ఫుడ్ అండి. మన ఇంటిలో మన అమ్మాయి మన పార్టీ మా ఏం చేస్తున్నానో ఆ స్టైలే మనం ఇక్కడ చేసి ఆ మన కస్టమర్కు వచ్చింది తిని వెళ్ళి బయటకు మళ్ళీ వచ్చారు, ఫ్యామిలీ కూడా వచ్చి తినాలి.
ఒకసారి తిని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వస్తారని చెప్తున్నారు.
అదే
ఇప్పుడు ghee podi thatte idli అన్నారు కదా, ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిపోయింది.
thirty idli ready అయిపోయింది. ఇప్పుడు ప్లేటింగ్ చేయాలి, ఎంతమందికి ఎంత ఎంత స్టైల్ ప్లేటింగ్ చేయాలో చూపిస్తాను.
ఎలా రెడీ చేస్తారో చూద్దాం రండి.
ప్లేటింగ్ చేసి రెడీ టు ఈట్.
ఓకే, ఎంత బాగా వచ్చినాయి అంటే కొంచెం కూడా కింద అతుక్కోలేదు అసలు.
చూడండి, అది ఫస్ట్ నేను చూపిస్తున్నాను కదా, ఆ కొబ్బరి ఆయిల్ వేసాను, అదే రీజన్.
ఆ ఓకే,
ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. పైన ముందుగా చెప్పాను కదా ఇడ్లీ వేడిగా ఉంది. ఈ టైంలో మన గీ పెట్టాము, వేడిగా ఉన్న టైం గీ పెట్టాము, అది లోపల వెళ్ళిపోయింది చూడండి.
వేడిగా ఉన్నప్పుడే గీ వేయాలి. ఓకే,
గీ లోపల వెళ్తారు చూస్తున్నాం మేడం.
వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే లోపలికి అబ్జర్వ్ చేస్తుంది.
వేడిగా ఉన్న టైం ఆ ఇడ్లీ ఇడ్లీ గీ అబ్జర్వ్ చేసింది. ఇప్పుడు మళ్ళీ పైన పొడి వేస్తాం.
ఇప్పుడు దానిపై పొడి. ఇది యాక్చువల్గా పొడి అంటే ఏంటి?
ఇది మన శనగపప్పు, ఉద్దిపప్పు, పెప్పర్, జీరా అన్నీ కలిపి ఆ స్ట్రక్చర్ మెయిన్.
ఓకే,
ఇది అన్నీ ఒక్కొక్క సామాను మొత్తం స్ట్రక్చర్ పైన కరెక్ట్గా ఉన్నాడంటే చాలా బాగుంది. కొంచెం క్రిస్పీ క్రంచినెస్ ఉంది.
ఇంక దీనికి ఎక్స్ట్రా చట్నీ కూడా ఎక్కువ అవసరం లేదు, అసలు ఈ పొడితోనే సరిపోతుంది.
అల్లి ఇది హైలైట్ మా పల్లి చట్నీ చేసిన చాలా బాగుంది.
ఓహో, దీనికి పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుంది.
పల్లి చట్నీ చాలా కాంబినేషన్ ఉంది.
ఇది ఎగ్ వేసాను కూడా మనకు ఒక్కొక్క మనుషులకి ఇష్టం కాబట్టి కరెక్ట్గా పెట్టాను నాకు.
అవును.
ఇప్పుడు పైన ఒకసారి నేను గీ పెడతాను.
ఆహా, మళ్ళీ ఇంకా ఎక్కువ గీ వేసుకోవాలి. అంత గీ వేసుకోవాల్సిందేనా?
ఆహా, పొడి ఉంది కదా, ఆ పొడికి ఆ గీ కరెక్ట్గా ఉంది. ఇడ్లీ thirty ghee podi thatte idli ready అయిపోయింది.
తట్టే idli రెడీ అయిపోయింది.
టేస్ట్ చేసి చెప్పండి బాగుందా? చాలా బాగా ఉందండి.
చూస్తే మాత్రం ఎమ్మీగా ఉంది. ఇడ్లీ అంటే నాకు యాక్చువల్గా ఫీవర్ వచ్చినప్పుడే తింటూ ఉంటాను. చాలా మంది ప్రతిరోజు మార్నింగ్ ఇడ్లీ దోశతో స్టార్ట్ చేస్తారు, కానీ నాకు పర్సనల్ గా అంత ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం చాలా ఎమ్మీగా ఉంది చూడటానికి. మరి తింటే ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఓన్లీ థర్టీ ఇడ్లీ తింటాను, ఆ తర్వాత చట్నీతో తింటాను.
అదే
ఎట్లుంటుందో చూస్తాను, ఆ రెండు డిఫరెన్స్ ఏందో చెప్తాను.
చూసుకోండి. ఫస్ట్ పొడికి గీ కలిపి.
ఇట్లా కట్ చేస్తుంటేనే కేక్ పీస్ కట్ చేసిన ఫీలింగ్ వస్తుంది. మీరు చెప్పినట్లు ఆ స్ట్రక్చర్ అంతా కనిపిస్తుంది. వారెవ్వా అన్నట్టుంది. ఇడ్లీని కూడా ఇంత బాగా తినొచ్చా అని అనిపిస్తుంది. సూపర్ ఉంది అసలు, అద్భుతం. Thank you so much అండి.